అందరికీ వందనాలు. నేను వీడియో చేయడం మానేద్దాం అనుకుంటున్నాను. ఎందుకనంటే చాలామంది ఫోన్పే ఎందుకు పెడుతున్నారు ఎందుకు పెడుతున్నారు అంటున్నారు. నేను ఈ యొక్క సోషల్ మీడియా చూస్తూ ఉన్నప్పుడు చాలామంది జీరో నాలెడ్జ్, ఎటువంటి అవగాహన లేని మనుషులు కూడా వాక్యం మీద, దేవుని మీద ఎటువంటి అవగాహన లేని వారు కూడా మాట్లాడడం, దేవుని నామానికి అవమానకరంగా ప్రవర్తించడం చూసినప్పుడు నాకు కూడా అనిపించింది కదా, మనం ఎందుకు చేయకూడదు? దేవుని మహాకృపను బట్టి ఎంతో కొంత వాక్యం మీద కావచ్చు, సమాజం మీద కావచ్చు, కొంచెం అవగాహన ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? మన వలన ఎంతోమంది కొంత మేలుని పొందగలరు కదా అనే ఉద్దేశంతో ఈ సోషల్ మీడియా ఆలోచన చేసి నేను ముందుకెళ్ళడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఒక చిన్న మొబైల్తో తీసుకుంటూ ఉండేవాడిని. సరైన విధంగా కెమెరా ఉండేది కాదు, సరైన క్వాలిటీ ఇచ్చే ఉండేది కాదు. అందువల్ల నాకు చాలాసార్లు బాధపడేవాడిని. దేవుడు నాకేమైనా సామర్థ్యం ఇస్తే బాగుండు, నేను బెస్ట్గా ముందుకెళ్దును కదా అనే ఆలోచన నాకు ఉండేది. దేవుని మహాకృపను బట్టి ఒక ఇరవై ఐదు వేలు ఒక అప్పుగా తీసుకున్నాను. అది కూడా ఇరవై ఐదు వేలు అప్పుగా తీసుకొని ఒక చిన్న క్వాలిటీ కెమెరా కలిగిన మొబైల్ తీసుకున్నాను. దాంతో అలా ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఈ ఫోన్పే పెట్టడం జరిగింది. ఎందుకోసం పెట్టడం జరిగిందంటే, చూస్తున్నారు కదా, నా దగ్గర ఒక మైక్ కూడా లేదు. వీడియో చేద్దామని ఒక క్వాలిటీ ఆడియో ఇద్దామంటే సరే, నాకు అసలు మైకే లేదు. రకంగా ఫోన్పే ఇవ్వటం ద్వారా దేవుని కృపను బట్టి ఎవరో దేవుని పని కొరకు ప్రేరేపించబడితే ఏదో చిన్న మైక్ అనో, నా దగ్గర ట్రైపాడ్ కూడా లేదండి, ఒక ఏదో ఒక చిన్న ట్రైపాడ్ తీసుకుందామనో, మన దగ్గర ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ పెట్టడానికి సరైన గ్రీన్ క్లాత్ కూడా లేదు. అందుకని బయటకు వచ్చి ఈ రకంగా వీడియో తీసుకునేటటువంటి పరిస్థితి. ఈ రకంగా ఏదో రకంగా ఉపయోగ ఉపయోగపడుతుంది కదా, దేవుని పరిచర్య కొరకు మనం దాన్ని కొంత వాడడానికి బాగుంటుంది కదా. ఈ సోషల్ మీడియా ద్వారా ఇంకా చాలామంది సేవకులు పేదరికంలో ఉంటున్నారు, అలాంటి వారికి ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. అదేవిధంగా దేవుని పరిచర్య కొరకైనటువంటి కొత్త ఆలోచనలు చేస్తూ అనేకులకు ప్రభావితం చేయగలిగినటువంటి, అనేకులకు ఉజ్జీవాన్ని పుట్టించగలిగినటువంటి గొప్ప ఆలోచనలు చేస్తూ ముందుకెళ్ళొచ్చు కదా అనే ఉద్దేశంతో ఆ రకంగా ఫోన్పే పెట్టడం జరిగింది. అలాగని ఇప్పుడు ఆ ఫోన్పే పెట్టడం ద్వారా ఏమైనా మనకు ఎవరైనా లచ్చలు పంపిస్తున్నారంటే అలాంటిది ఏమీ లేదండి. నాకు తెలిసి ఇప్పటికొచ్చి ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు, అది కూడా నిజంగా దేవుని ఈ రకంగా వీడియో చేస్తున్నటువంటి విధానాలను, ఆలోచనలను చూసి మరి ఎవరు ప్రేరేపించబడి వేసారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి ఇప్పటికో వందో రెండు వందలు తప్ప అంతకు మించి అయితే మీరు అనుకుంటారు ఫోన్పే పెడుతున్నారంటే వేల మంది చూస్తున్నారు కదా, ఏదో జరిగిపోతుందని అనుకుంటారు, కానీ అలాంటిది ఏమి కూడా లేదు. కాబట్టి దేవుని బిడలారా, ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు నాకు ఫైనాన్షియల్ ప్రెజర్ అనేది పెరిగింది. మరి ఇరవై ఐదు వేల రూపాయల మొబైల్ తీసుకున్నాం, దానికి మనం ఇవ్వకపోతే వాళ్ళు ఒప్పుకోరు. ఇలాంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ పెరిగింది. ఇక నాకు అనిపించింది ఈ సోషల్ మీడియాలో మనం ఎంతో నిజంగా నాకు తెలిసి ఒక ఏడు వందల వీడియోలు చేయడం జరిగింది. ఒక ఎనిమిది వందల వీడియో, ఎందుకంటే పాత వీడియోలు కూడా చాలా డిలీట్ నేను చేశాను. ఎనిమిది వందల వీడియోలు చేశాను. అది ఒకరి కాదు ఇద్దరు కాదు వేల మంది చూస్తున్నారు. రకంగా జెన్యూనిటీగా చేస్తూ ముందుకెళ్తున్నా కాడు కూడా ఏదో మేలు చేకూరాలి, సోషల్ మీడియాలో దేవుని పని మనం చేయాలి, అనేకులకు ప్రభావితం, అనేకులు ఉజ్జీవ ఉజ్జీవింపబడేటట్టు మన వంతు మనం ఏదో చేయాలి అని కృషి చేయాలని ఆశ కలిగి ముందుకెళ్ళాను. కానీ నాకున్నటువంటి పరిస్థితులు ఇక నాను నేను సోషల్ మీడియాలో ఉం ఉండకూడదు అనేటటువంటి ఆలోచనలో నేనైతే ఉన్నాను. ఇక YouTube కానీ మరొకటి కానీ మరొకటి దీని మీద దృష్టి పెట్టాలన్న ఆలోచన కూడా నాకు పోయింది. ఎందుకంటే ఎంతసేపు కించపరిచేవారే కానీ దేవుని పని పట్ల ప్రోత్సహించేవారు చాలా తక్కువ అని నాకు అర్థమైంది. చాలా బాధగా ఉంది. ఎంతో ప్రయాసపడి నేనైతే నిజంగా వీడియోలు నేనే తీయాలి, వీడియోలకు నేనే ఎడిటింగ్ చేయాలి, దానికి సంబంధించినటువంటి ప్రతి పని నేనే చేయాలి, నాకంటూ ఎవరూ లేరు వెనకాల. సరే కదా, సోషల్ మీడియాలో మనం ముందుకెళ్తున్న క్రమంలో దేవుని పరిచర్యే కదా మనం చేస్తున్నాం, తప్పకుండా సహకారులు లేపబడతారు, దేవుని పనిని ఇంకా విరివిగా ఇంకా చక్కగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆశ అయితే నాకు ఉండింది. కానీ దేవుని పనిలో సహకారులుగా ఉండాలనే ఆలోచన లేకుండా బతుకుతున్నారు చూడండి, ఇదే చాలా బాధాకరమైన విషయం. జెన్యున్గా ఈ రకంగా ముందుకెళ్తూ ఉంటున్నప్పుడు సహకారులు, దేవుడే మనకు సహకారి. నేను చాలా ఓపికగా నేను చాలా ఓపికగా నేను ముందడుగు వేసుకుంటూ ముందుకెళ్ళాను. కానీ నాకున్నటువంటి స్ట్రగుల్స్, నాకున్నటువంటి పరిస్థితులు, నాకున్నటువంటి సమస్యలను నేను ఇంకా బెస్ట్గా అధిగమించి ముందుకెళ్ళాలి తప్ప ఇక ఈ రకంగా నేను ముందుకెళ్తూ ఉన్నాను అనుకోండి, నాకెందుకో చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకనే ఇంకా వీడియోలు చేయాలనేటటువంటి ఆలోచన మైండ్ కూడా నా దగ్గర నా నుండి పోయింది అని ప్రభు పేట పేరట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.